శ్రీకాకుళం జిల్లా మందసలో వాసుదేవుని బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పదిహేనవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని తొలుత అభయాంజనేయ స్వామి వారికి అభిషేకం చేసి సింధూరం, పట్టు వస్త్రాలు, తమలపాకులు అలంకరించారు. స్వామివారికి మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారాల నడుమ ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా పూజాధికాలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా అలంకరణ, అర్చన, సుందరాకాండ పారాయణం, భజన సంకీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బ్రహ్మోత్సవాలకు వాసుదేవ పెరుమాల్ ఆలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. తెలుగు నేలపై గల గణనాథుని ఆలయాల్లో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పౌర్ణమి తర్వాత నాలుగో రోజున ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం నిర్వహించడం ఆనవాయితీ. సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి ఉత్సవమూర్తులను స్వామివారి కళ్యాణ వేదిక వద్దకు ఆలయ చైర్మన్, ఈవో అధికారులు ఊరేగింపుగా తీసుకువచ్చారు.
అనంతరం వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారి సంకటహర చతుర్థి గణపతి వ్రతం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించారు. ధర్మపురిలో గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గణపతికి ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం, పూజాధికాలను నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. విశాఖలోని శ్రీ సంపత్ వినాయక స్వామివారి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. అంగారక చతుర్థి సందర్భంగా గణపతికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని గరికతో అర్చించారు. ఈ రోజున వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. సంకష్టహర చతుర్థి సందర్భంగా విశాఖ చింతామణి ఆలయంలో విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వినాయకుడిని పూజించడం వల్ల బాధలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు.
గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ.
హైదరాబాద్ నల్లకుంట శంకరమఠంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
సంకటహర చతుర్థి సందర్భంగా సికింద్రాబాద్ గణపతి ఆలయంలో విశేష పూజలు చేశారు. పంచామృతాలతో అభిషేకించారు. పరిసర ప్రాంతాల ప్రజలు స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని విజయ గణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మేడారం సమ్మక్క సారలమ్మ పూజారులు తిరుగువారం పండుగను ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ పూజారులు పూజా మందిరాలను శుద్ధి చేసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పూజా మందిరాలకు తాళాలు వేశారు. తిరుగువారం సందర్భంగా మేడారంలో భక్తుల రద్దీ నెలకొంది. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం జాతర నాలుగు రోజుల పాటు కన్నుల పండుగగా సాగి అత్యంత వైభవంగా ముగిసింది. జాతర తర్వాత వనదేవతలు గద్దెలు విడిచే సమయంలో మేడారంలో వర్షం కురవడం విశేషం. వర్షాన్ని శుభసూచకంగా భావించిన భక్తులు జయ జయ ద్వానాలు చేస్తూ అమ్మలకు పూజలు, వీడ్కోలు పలికారు. బుధవారం జరిగిన తిరుగువారం పండుగతో మేడారం మహాజాతర ఘట్టం పూర్తిగా ముగిసిందని పూజారులు తెలిపారు.
ఈరోజు తిరుగువారం. తిరుగువారం అనగా మా యొక్క ఆడపడుచులు, ఆడబిడ్డలు, అన్నదమ్ముళ్ళు, మా కుటుంబ సభ్యులందరూ కూడా మరి గిరిజన సాంప్రదాయ పరంగా మరి బొడ్రాయి నుండి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తిరిగి మరి సమ్మక్క తల్లి గర్భగుడి అయినటువంటి పూజా మందిరానికి రావడం జరిగింది. మరి పూజా మందిరంలో మరి తల్లికి సంబంధించినటువంటి పూజా సామాగ్రిని శుద్ధి చేసి భద్రపరచడం జరుగుతుంది. మరి భద్రపరిచినటువంటి సామాగ్రి అంతా కూడా మరి రాబోయేటువంటి మరి రెండు సంవత్సరాల తర్వాత జరగబోయే జాతరకు అప్పటి వరకు భద్రపరచడం జరుగుతుంది.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో భద్రాచలం శ్రీ సీతారామస్వామి వార్ల రథయాత్ర ఘనంగా జరిగింది. ధర్మ ప్రచారంలో భాగంగా చిత్తూరు రింగ్ రోడ్డు నుంచి యాత్ర ప్రారంభమైంది. ప్రత్యేక పూజల అనంతరం డప్పు వాయిద్యాలు, బాణాసంచా పేలుళ్ల మధ్య పట్టణ పురవీధుల్లో యాత్ర కొనసాగింది. భక్తులు తరలివచ్చి సీతారాముల స్వామివారిని దర్శించుకుని పూజలు చేసి శోభాయాత్రలో పాల్గొన్నారు. శోభాయాత్రలో కళాకారులు చేసిన చెక్క భజనలు, కోలాటాలతో పాటు పలు వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి.
హైదరాబాద్ వనస్థలిపురంలోని సౌత్ గాంధీనగర్లో శ్రీ మహామాయ ఆదిపరాశక్తి ఆలయ పంచమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున ఒగ్గు పూజారులు పట్నం వేశారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీశైలం మల్లన్న శివరాత్రి వేళ పెళ్లి కుమారుడిగా ముస్తాబవనున్నాడు. ఈ కళ్యాణ వేడుకలో ప్రధానంగా చేనేత మగ్గంపై పృథ్వీవంశీలు నేసే తలపాగాను వాడటం మూడు తరాలుగా కొనసాగుతున్న ఆచారం. ఈ అరుదైన అవకాశం దక్కడం వారి పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారు. స్వామివారి తలపాగా తయారీపై ప్రత్యేక కథనం.
శ్రీశైలం మల్లన్న పెళ్లికి తలపాగా సిద్ధమవుతుంది. శివరాత్రి సందర్భంగా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేయాలంటే ప్రకాశం జిల్లా చీరాల మండలం దేవాంగపురి వాసి చేనేత కుటుంబానికి చెందిన వెంకటేశ్వర్లు నేసిన తలపాగా ఉండాల్సిందే. ఈ ఆచారం మూడు తరాలుగా కొనసాగుతుంది. ఈ తలపాక తయారీకి వీరు ఏడాది పాటు శ్రమిస్తారు. రోజుకు మూర చొప్పున మూడు వందల అరవై మూరల చేనేత వస్త్రాన్ని నేస్తారు. దీనిని తయారు చేసే సమయంలో నిష్ఠగా ఉంటారు, ఉపవాసాలు చేస్తారు. నిరంతరం మల్లన్నను స్మరిస్తూ కుటుంబమంతా ఈ పనిలో నిమగ్నమవుతారు. ఈ విధంగా నేసిన తలపాగాకు శివరాత్రికి నాలుగు రోజుల ముందు గ్రామోత్సవం నిర్వహించిన తర్వాత శ్రీశైలం తీసుకెళ్తారు. శివరాత్రి రోజు జరిగే మల్లన్న కళ్యాణానికి వరుడుగా తీర్చిదిద్దేందుకు తలపాగా అలంకరిస్తారు. లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెంకటేశ్వర్లు నూట యాభై గజాలు ఉండే ఈ పాగాను గర్భాలయ శిఖరం నుంచి నవనందులను కలుపుతూ అలంకరిస్తారు. ఎంతో విశిష్టమైన ఈ వస్త్రాన్ని కళ్యాణం అనంతరం వేలం వేస్తారు. దాన్ని దక్కించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు సైతం పోటీ పడతారు. ఈ శివుని తలపాగాను వెంకటేశ్వర్లు సుమారు యాభై సంవత్సరాల నుంచి నేస్తున్నారు. శివరాత్రి ముందు రోజున శ్రీశైలం వెళ్లి ఆలయ లాంఛనాలతో ఆ వస్త్రాన్ని స్వామివారికి అలంకరిస్తారు. జగానలేలే ఆదిదేవునికి యాభై ఏళ్లుగా తలపాగా తయారు చేస్తున్న వెంకటేశ్వర్లు నియమ నిష్టలతో జీవిస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా జీవిస్తున్నారు.
హస్తినాపురం పృథ్వీ వెంకటేశ్వర్లు గారి కుటుంబం దీనికి దీన్ని మొదటి నుంచి సంతసించుకుంది. వారి ద్వారా వీరు కూడా మనకు నేసే అవకాశం వచ్చింది. ప్రతిరోజు శివస్వాములు మాల వేసుకున్నటువంటి శివస్వాములు ప్రతిరోజు శివాలయంకి వచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణాలు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడ ఒక పీఠాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఇక్కడ పూజ చేసుకున్నటువంటి అనంతరం ఆ మగ్గం పెట్టుకున్నటువంటి చోటకు వెళ్ళి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మూర చొప్పున ప్రతిరోజు నేస్తూ ఈ కార్యక్రమాన్ని శివరాత్రికి రెండు రోజులు ముందుగా పూర్తి చేస్తారు. ఆ తదుపరి ఈ తలపాగాన్ని తీసుకెళ్ళి శివరాత్రికి శ్రీశైలానికి చేరుస్తారు. ఆ కార్యక్రమాన్ని పృథ్వీవంశీయులు వెంకటేశ్వర్లు గారి కుమారులు వారు అక్కడ సమర్పిస్తారు. అక్కడ తలపాగాని శ్రీశైలం మల్లన్న సన్నిధిలో లింగోద్భవ సమయ కాలంలో అర్ధరాత్రి సమర్పించడం జరుగుతుంది.